నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఆలోచన విధానాలలో మార్పులు అవసరంగా కనిపిస్తున్నాయి. వేరువేరు రూపాలలో ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రుద్ర చండీ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు పనుల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. సంతోషకరమైనటువంటి వార్తలు కూడా వింటుంటారు. నిరుద్యోగుల యొక్క ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలను విస్తరింపచేసే ప్రయత్నాల్లో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భద్రకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చండీ పూజను నిర్వహించటం, దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం మంచిది. మిథున రాశి వారు దూర ప్రయాణాలు చేసే ఆలోచనలు చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. శక్తికి మించినటువంటి హామీలు ఇబ్బంది పెడుతుంటాయి. వ్యాపారాలు సాధారణంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం చండికాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు శ్రమ పెరుగుతుంది. ఫలితాలన్నీ కూడా విశేషంగా ఆశిస్తూ ఉంటారు. మీకున్నటువంటి గౌరవాలు మరింతగా పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాళరాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చండీ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వారు తాము చేపట్టిన పనుల యందు స్నేహితులు, బంధువుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిసి వస్తాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అపరాజితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. కన్యారాశి వారు వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలో ఉంటారు. దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. స్నేహితులతో, బంధువులతో స్వల్ప విభేదాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అంబికాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మంగళాచండీ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. దైవ దర్శనాల్లో సంతోషాలుంటాయి. అనారోగ్య భావనలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఆలోచన విధానాలలో ఒత్తిడి ఇబ్బందులకు గురి చేస్తుంది. మీ యొక్క మార్గాలను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్మాత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సిద్ధకుంజికా స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. మీకున్నటువంటి పలుకుబడి మరింతగా పెరుగుతుంది. వ్యవహారిక విషయాల్లో ప్రయోజనాలు పొందుతుంటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చండీ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే ప్రయత్నం చేస్తుంటారు. శుభవార్తలు అందుతుంటాయి. వాహన యోగాలు కూడా కలిసి వస్తాయి. పలుకుబడి పెంచుకునే ప్రయత్నాల్లో ఉంటుంటారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శాకంబరీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి కదంబమును నివేదన చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు వ్యాపారాల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యవహారిక విషయాల్లో ఉన్న అవరోధాలను అధిగమిస్తారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుందరేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చండీ ధ్వజ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు పనుల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. గొప్పలకు పోయి దుబారా ఖర్చులు చేస్తుంటారు. ఆకస్మిక ప్రయాణాల్లో ప్రణాళికలు ఆలస్యమవుతూ ఉంటాయి. బంధువులను కలుసుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవదుర్గా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు తాము చేపట్టిన పనులను త్వరితగతిన పూర్తి చేసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడుతుంటాయి. వస్తులాభాలు కలిసి వస్తాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం స్కందమాత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.